Stv న్యూస్కి స్వాగతం. టిపిసిసి అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ మీడియా సమావేశం. స్క్రోలింగ్ పాయింట్స్. ఆహనా పెళ్ళంట మాట బీఆర్ఎస్కి సరిగ్గా సరిపోతుంది. కేటీఆర్ సినిమాలో మాదిరి కోడిని వేలాడదీసి ఆశ చూపినట్లు నిరుద్యోగులకు ఉద్యోగాల ఆశ చూపారు. కేబినెట్లో 5 ఏళ్లు మహిళా మంత్రి లేకుండా ప్రభుత్వం నడిపిన నీచ చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే బీజేపీకి వేసినట్లే. బీఆర్ఎస్తో లోపాయికారి ఒప్పందంలో భాగంగానే జూబ్లీహిల్స్లో బీజేపీ ప్రాధాన్యత లేని అభ్యర్థిని నిలబెట్టింది. బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు ఒక్కటే. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ 8 సీట్లు గెలవడానికి బీఆర్ఎస్ సహకరించింది.
నిందేయను కానీ జూబ్లీహిల్స్ చాలా చెడు కార్యక్రమాలకి అడ్డంగా మారింది. పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర యువత ఎటువైపు మళ్ళిందో, ఎటువైపు మళ్లించబడిందో, దానికి ఎవరు దోహదపడ్డారో, ఎవరు కారకులో ఈ రాష్ట్ర ప్రజలకి బాగా తెలుసు. ప్రజలు ఇంకా అవి మర్చిపోలే. ఛాలెంజ్లు చేసినప్పుడు ముఖం చాటేసిన వ్యక్తులు లేరా? అవన్నీ కాదు ఇప్పుడు. ఎందుకు అంటే మేము ఇలా ప్రజాక్షేత్రంలో మంచి మంచి ఉద్దేశంతో ఎలక్షన్లు అడుగుతా ఉన్నాం, మంచి ఉద్దేశంతో ఎన్నికల్లో నిలబడ్డాం. నిజాయితీగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్ గైడ్లైన్స్ లోబడి ఎన్నికలు జరగాలని కోరుకుంటా ఉన్నాం. Thank you. చెప్పాలి, మీరు 2 కోట్ల చొప్పున ఉద్యోగాలు అంటే ఇవాళకి 11 12 సంవత్సరాలు ఇంటూ 2 కోట్లు అంటే 24 కోట్ల ఉద్యోగాలు రావాలి. మీ ఘనమైన చరిత్ర రామచంద్రరావు గారు ఉన్న ఉద్యోగాలు పీకేశారు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీద ప్రజల యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు పీకేసిన చరిత్ర మీది. కార్పొరేట్ సెక్టర్ చేశారు దేశాన్ని మొత్తం. పబ్లిక్ సెక్టర్ యూనిట్లు ఎన్ని అమ్మేశారు, ఎన్ని కుదబెట్టారు, ఎన్ని డైల్యూట్ చేశారు ఒక్కసారి రామచంద్రరావు గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. బీజేపీ ఛార్జ్షీట్ ఏది కూడా పేదవానికి మేలు చేసే ఛార్జ్షీట్ కావు. మతపరమైన ఛార్జ్షీట్ మేము నమ్మము. ఆ ఛార్జ్షీట్కి అసలు వాల్యూ లేదు. రామారావు కులం లేదు, మతం లేదు. చాలామంది ప్రజల గుండెల్లో ఆయన శ్రీకృష్ణుడు, శ్రీరాముడు. అలాంటి వ్యక్తిని ఆదరిస్తే కూడా నొప్పి అయితే మరి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. అజరుద్దీన్ క్యాబినెట్లో భర్త అనేది 4 మాసాలుగా చర్చల్లో ఉంది. అది కూడా బాధ అయిపోయాయి. సరే, బీజేపీ ఏదో రోజు పొద్దున్న లేస్తే ముస్లిం పేరు రాజకీయం చేస్తారు. మరి గతంలో ముస్లిం సపోర్ట్ పొందిన బీఆర్ఎస్ పార్టీకి నొప్పి ఏంటి? ఒక్క మాట అడుగుతుంది, ఒక మైనారిటీకి మంత్రి పదవి ఇచ్చారు, మంచి పని చేసిన మాట వరుసగా అనగలుగుతున్నారా? అంటే వీళ్ళిద్దరి యొక్క ఎజెండా ఒకటే.
ఇరు పార్టీలు కూడా ఎజెండా ఒకటే నడుస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అజరుద్దీన్ కిషన్ రెడ్డి గారు అన్నారు. అసలు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, క్యాబినెట్ మంత్రిగా ఉన్నారు. వారిని మీ ద్వారా నేను సవినయంగా అడుగుతా ఉన్నాను, దేశద్రోహి దేశభక్తికి ఉన్న తేడా ఏంటి? ఒకసారి వారు స్పష్టం చేయాలి. బీజేపీకి ఓటేసిన ప్రతి పౌరుడు దేశభక్తుడు. బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలు వ్యతిరేకిస్తే దేశద్రోహులు. ఈ రకంగా దేశంలో ఎంతో మంది కేసులైనాయి. దేశద్రోహి అనే పదాన్ని నీరుగార్చింది. బీజేపీకి ఓటైన ప్రతి వ్యక్తిని దేశంలో ముద్రేసి అపహాస్యం చేస్తా ఉన్నారు. అజరుద్దీన్ ఒక మేటి క్రికెట్ కళాకారుడిగా సుదీర్ఘకాలం కెప్టెన్గా ఎన్నో విజయాలు సాధించాడు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి గడించాడు. అలాంటి వ్యక్తి క్యాబినెట్లో తీసుకుంటే ప్రతి వ్యక్తి హర్షించాల్సింది పోయి దాంట్లో కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. తెలంగాణ చరిత్ర తీసుకున్న, సమైక్య ఆంధ్రప్రదేశ్ చరిత్ర తీసుకున్న, మైనార్టీకి ఎప్పుడు కూడా మనం మంత్రి పదవులు ఇస్తూ వచ్చాం. ఒక్కొక్కసారి రెండు ఇచ్చాం, ఒక్కొక్క తెలంగాణ ఒకటి ఇచ్చాం, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు కూడా ఇచ్చుకుంటూ వచ్చాం. ఇదొక పద్ధతి ప్రకారం నడుస్తున్నటువంటి ప్రక్రియ. ఇవాళ దాన్ని కూడా రాజకీయం చేసి ఆపాలని ప్రయత్నం చేశారు. ఇది వారందరూ కూడా అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తా ఉన్నాను.